Hello everyone, welcome back to my channel world of D L R. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియో దేనికోసం చేస్తున్నా అంటే, నేను మొన్న మదీనా మార్కెట్కి వెళ్ళాను. అక్కడ క్లాత్స్ తీసుకున్నాను అనమాట. నాకు పిల్లలకి ఫ్రాక్ స్టిచ్ చేద్దామని చెప్పి మదీనాకి వెళ్తే కొంచెం అక్కడ హోల్సేల్ ప్రైజెస్లో దొరుకుతాయి, కొంచెం సెలెక్ట్ చేసుకోవడానికి ఎక్కువ ఉంటాయని చెప్పి అక్కడ వరకు వెళ్ళాము. అలాగే నవంబర్ లెవెన్త్ మా పాప బర్త్డే ఉంది. పాపకి బర్త్డే ఫ్రాక్స్ కూడా తీసుకుందామని చెప్పి వెళ్ళామన్నమాట. అయితే ఫస్ట్ నేను ఈ క్లాత్ సెలెక్ట్ చేసుకున్నా. ఇది one metre metre two fifty three fifty చెప్పారు. టూ ఫిఫ్టీకి అడిగినా నేను, టూ ఫిఫ్టీకి ఇచ్చారు. మరి అంతకన్నా తక్కువకి వస్తుందో రాదో నాకైతే తెలీదు, నాకు పెద్దగా ఐడియా లేదు. త్రీ ఫిఫ్టీ చెప్పారు కదా, నేను టూ ఫిఫ్టీకి అడిగినా అంతే. ఇలా వచ్చిందనమాట ప్రింట్. ఇదంతా వర్క్ వచ్చింది, ప్రింట్కి ఇలా వర్క్ వచ్చిందనమాట. క్లాత్ క్వాలిటీ అయితే బాగానే ఉంది. టూ ఫిఫ్టీకి వర్తా కాదా అంటే వర్త్ అనే నేను అనుకుంటున్నాను. ఇంతకన్నా తక్కువగా ఎక్కడైనా వస్తాయంటే నాకు ఒకసారి వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా తెలిస్తే కనుక సజెస్ట్ చేయండి, నేను నెక్స్ట్ టైం ట్రై చేస్తాను. దీనిపైకి ఇది ఇలా పై పార్ట్ యూస్ చేద్దామని దీన్ని తీసుకున్నా. ఇదైతే నా కోసమే తీసుకున్నాను, వన్ మీటర్ క్లాత్ తీసుకున్నాను ఇది. నెక్స్ట్ ఈ స్కై బ్లూ కలర్ దీనికి పెయిరప్ చేద్దామని చెప్పి, ఇది సాఫ్ట్ నెట్ అనమాట, ఇలా పెయిర్ చేయాలన్నమాట. మళ్ళీ సేమ్ క్రేప్ కూడా తీసుకున్నా దీనికి లైనింగ్కి, అండ్ దీనికి కూడా లైనింగ్కి క్రేప్ క్లాత్ తీసుకున్నా. దీనికి వన్ మీటర్, దీనికైతే ఫైవ్ మీటర్స్ తీసుకున్నా. ఇది నెట్ క్లాత్ సిక్స్ మీటర్స్ తీసుకున్నా. దీంతో అంబ్రిల్లా ఫ్రాకు, అలాగే పై పార్ట్కి అయితే కట్ వర్క్తో డిజైన్ చేద్దామని అనుకుంటున్నా సంక్రాంతిలోగా. కంపల్సరీగా అది స్టిచ్చింగ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ అలాగే పిల్లల కోసం కూడా తీసుకున్నాను. మా పాపకి కలర్ నచ్చింది అన్నది, అందుకని చెప్పి నేను ఈ కలర్ తీసుకున్నా. అంటే డార్క్ కలర్స్ వేయొద్దు తీసుకోవద్దని అనుకున్నా ఫస్ట్, బట్ మా పాపకి నచ్చిందని చెప్పింది. దానికి పేర్ చేయడానికి పై పార్ట్కి ఇది యూస్ చేద్దామని ఇది తీసుకున్నాను అనమాట. ఇదైతే క్లాత్ సాఫ్ట్గా ఉంది. ఇది కూడా అంతే త్రీ ఫిఫ్టీనే చెప్పారు. ఈ డిజైన్లో ఏవైనా సరే త్రీ ఫిఫ్టీ అనే చెప్పారు. కాకపోతే ఇదైతే సాఫ్ట్ ఉంది క్లాత్, వర్క్ కూడా బాగా హెవీ లేకుండా నార్మల్ ఉండేటట్టు తీసుకున్నా. ఇది పై పార్ట్ యూస్ చేసి దాని కిందన ఇలా నెట్తో స్టిచ్ చేద్దామని తీసుకున్నాను. ఇవి రెండు కలర్ కాంబినేషన్ బాగుంటుందని. మీటర్ త్రీ ఫిఫ్టీ చెప్పారు కదా వాళ్ళు, రెండు మీటర్స్ కలిపి ఫైవ్ హండ్రెడ్కి అడిగినా ఓకే. ఈ ఫ్యాబ్రిక్ తీసుకున్న షాప్లోనే క్రేప్ కూడా తీసుకున్నాను. ఫిఫ్టీ రూపీస్ పర్ మీటర్ ఇచ్చారు. నార్మల్గా అయితే సిక్స్టీ ఉంటుంది, హోల్సేల్లో ఇంకా ఫార్టీకి అడిగిన బట్ వాళ్ళు ఇయ్యలేదు. బట్ ఓకే ఫిఫ్టీకి కూడా.
ఇంకా అన్నిటికీ క్రేప్ లైనింగ్స్ అయితే అక్కడే తీసుకున్నాను. దీనికోసం అని చెప్పి పిల్లలిద్దరికీ కలిపి ఒక టెన్ మీటర్స్ వరకు తీసుకున్నా. ఫ్లేర్ ఎక్కువ వచ్చేటట్టు పెడితేనే బాగుంటుంది కదా, ఇంకా సంక్రాంతికి వేస్తాను. ఇప్పుడు స్టిచ్ చేసినా కూడా బర్త్డే కల్లా స్టిచ్ చేయలేను. నవంబర్ లెవెన్తే చిన్న పాప బర్త్డే, ఇంకా టైం లేదు. సంక్రాంతికి అయితే ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు అని చెప్పి ఇంకా తీసుకున్నాను. That's it for this video. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. లాంగ్ లెంత్ వీడియోస్ చేయడానికి నాకు పెద్దగా టైం ఉండట్లేదు. అసలు స్టిచ్చింగ్ చేస్తున్నా కానీ అవి కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేద్దామంటే చిన్న పాప వచ్చి స్టాండ్ లాగేస్తుంది, ఇంకా చేయడానికి అవ్వట్లేదు, అందుకే చేయట్లేదు.